ప్రేక్షకులకు నమస్కారం అండి. నరాల బలహీనత ఇది చాలా ఎక్కువగా కనబడుతుందండి. చిన్న ఏజ్లో వాళ్ళకి కనబడుతుంది, పెద్ద ఏజ్లో వాళ్ళకి కనబడుతుంది. అనేక మంది ఈ నరాల బలహీనత వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయి. నరాల బలహీనత వల్ల వచ్చే నీరసం ఉంటుంది, పార్కిన్సన్స్ రావచ్చు, లేకపోతే వాళ్ళకి మతిమరుపు రావచ్చు, నొప్పులు కూడా రావచ్చు. నరాల బలహీనత వల్ల, నరాల మరీ బలహీనం అయిపోవడం వల్ల నరాల నొప్పులు రావడం, తిమ్మెర్లు రావడం ఇలాంటివన్నీ జరుగుతాయి అన్నమాట. ఈ నరాల బలహీనత పోవాలంటే మన శరీరంలో ధాతువులు పెరగాలి, అంటే ఇమ్యూనిటీ బాగా పెరగాలి. ఇమ్యూనిటీ పెంచాలి అంటే చాలా చక్కని లేహ్యాలు ఉంటాయండి ఆయుర్వేదంలో. అదేవిధంగా ఈ అశ్వగంధ కానీ శిలాజిత్ కానీ ఇలాంటివి వాడుకోవడం. ఇప్పుడు కరోనా వచ్చి వెళ్ళిన తర్వాత అందరికీ బాగా అలవాటైంది బలమైన ఆహారం తినటం, లేహ్యాలు తినటం, ఈ అశ్వగంధ శిలాజిత్తు ఉన్న లేహ్యాలు వాడుకోవటం. మా దగ్గర కూడా దొరుకుతుందండి, ధాతు వృద్ధికర లేహ్యం అంటాం దాన్ని. అది తినటం వల్ల ఏమవుతుందంటే ధాతువులు పెరుగుతాయి. మీరు ఈ యొక్క నరాల బలహీనతకి టెంపరీ మెడిసిన్స్ వాడినా అవి వర్క్ చేయవండి, వాడినన్నాళ్లే పనిచేస్తాయి. అలా కాకుండా ధాతువులు పెరిగేలాగా ధాతు వృద్ధికర ఔషధాలు వాడుకోవటం వల్ల ఏమవుతుందంటే మీ శరీరం రిజునేట్ అవుతుందన్నమాట. ధాతు వృద్ధికర ఔషధాల వల్ల ఏమవుతుంది, ధాతువులు మళ్ళీ పుడతాయి. మీకు 45, 50, 50 దాటాక ఏమవుతుందంటే మీ శరీరంలో ఎముకల్లో తయారవ్వాల్సిన మజ్జ ఈ ధాతువులు, అంటే ధాతువులు అంటే మెటల్స్ అన్నమాట. మీ ఎముకలు ఆ మెటల్స్ని బాగా తయారు చేస్తాయి. తొడ ఎముక, పిక్క ఎముక అయితే బాగా ఎక్కువ తయారు చేస్తాయి కాబట్టి గుంజీలు తీయాలి. అలాగే సైడ్ సిటప్స్ అంటాం, థై స్టిచెస్ అంటాం, లేకపోతే కాళ్ళు సైక్లింగ్, ఇలాంటివి చేయటం వల్ల ఏమవుతుందంటే ఈ కాళ్ళలోకి రక్త ప్రసరణ పెరగటం వల్ల అక్కడికి ఆక్సిజన్ సప్లై అనేది బాగుండటం వల్ల మళ్ళీ ఈ ఎముకల లోపల మజ్జ ఏదైతే ఉందో, బోన్ మ్యారో అంటాం, మూలుగ అంటాం, ఆ మూలుగ పెరిగితే మీకు ధాతువులు పెరిగినట్లు లెక్క. ఆ ధాతువులు పెరిగితే అది పెర్మనెంట్గా మీ శరీరం మీద మడతలు పోతాయి చాలా వరకు. అలాగే కొన్ని సంవత్సరాల వరకు ఈ మందు పనిచేయడం అనేది జరుగుతుంది. అలా కాకుండా టెంపరీగా నీరసం తగ్గి ఏయో చేసి మందులు ఉన్నాయనుకోండి, అప్పటికప్పుడు పనిచేసి అది కొద్ది రోజులు మాత్రమే పనిచేస్తాయి. అలా కాకుండా మంచి వ్యాయామం చేసి ఇటువంటి ధాతువృద్ధికరల ఔషధాలు, దాంట్లో మా దాంట్లో కూడా శిలాజిత్తు ఇవన్నీ ఉంటాయండి. ఏది అశ్వగంధ ఇలాంటివి అన్నమాట. అందుకు అలాంటివి వాడుకున్నారనుకోండి, మీ శరీరంలో ధాతువులు పెరిగితే ఈ నరాల నీరసం అనేది ప్రాబ్లంకి సంబంధించిన నరాల నీరసం, ముసలితనంతో వచ్చి నరాల నీరసం అన్నీ తగ్గుతాయండి ఇక్కడ. అలాగే స్త్రీలలో మెనోపాజ్ ఏజ్ వచ్చేటోడికి వాళ్ళకి న్యాచురల్గానే నీరసం వల్ల నడు నొప్పి రావడం, ఎముకలు నొప్పి రావడం, కీళ్ళ నొప్పులు, మజిల్ పెయిన్స్, నరాల నొప్పులు ఇవన్నీ వస్తాయి కదా. ఈ అన్నాటి నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి అంటే తప్పనిసరిగా మీ వయసుకు సరిపడి మీ శరీరం ఇబ్బంది పడకుండా ఉండే వ్యాయామం అనేది కొన్ని చేసుకోండి. అతిగా వ్యాయామం చేయటం వల్ల కూడా ఒక్కొక్కసారి నరాలు నీరసపడిపోతాయి, వెనక్కి వెళ్ళిపోతాయి. ఎప్పుడు కూడా మనం వ్యాయామం చేసేటప్పుడు మన శరీర పరిస్థితి, మన వయస్సు, మనకున్న ఇబ్బందుల్ని గమనించుకుంటా వ్యాయామం చేసి, వ్యాయామం అనేది మీ నరాలకి, మజిల్కి, బోన్స్కి శక్తిని పెంచుకుంటా వెళ్ళిలే ఉండాలి. ఒకేసారి విపరీతంగా చేసేయటం వల్ల ఏమవుతుందంటే ఒక్కొక్కసారి బాడీ వర్క్ చేయడం కూడా కొలాప్స్ అయిపోయి లేనిపోని ప్రాబ్లమ్స్ వస్తాయి. మీరు ఒక మజిల్కి శక్తిని ఇవ్వాలని ఒక 10 సార్లు చేస్తే ఆ మజిల్కి శక్తి వచ్చిందనుకోండి, 100 సార్లు చేస్తే ఇంకా ఎక్కువ వస్తుందని బలవంతం చేసేసారనుకోండి, మొత్తం మజిల్ కొలాప్స్ అయిపోతుంది. అప్పుడు మీరు అసలు చేయలేని పరిస్థితికి వెళ్ళిపోతారు. అందుకు మీలో ఉన్న శక్తిని అబ్జర్వ్ చేసుకుంటా వ్యాయామం చేసుకుంటా ఈ ధాతు వృద్ధికర ఔషధాలు ఏ అయితే ఉన్నాయో అవి జాగ్రత్తగా మీరు వాడుకుంటున్నారనుకోండి, ఈ ధాతువులు పెరగడం వల్ల మీ ముసలితనం అనేది ఆగుతుంది, మీ చర్మానికి గ్లో పెరుగుతుంది, మీ ఎముకలు మళ్ళీ గట్టిపడతాయి, మీరు ఓవరాల్గా బాడీ బలపడుతుంది. ఎప్పుడైతే ఓవరాల్గా మీ బాడీ బలపడిందో అప్పుడు ఈ నరాల వీక్నెస్ అనేది ఆటోమేటిక్గా తగ్గుతుంది అనమాట. అప్పుడు ఏమవుతుంది, ఇవాళ 20, 25, 30 ఏళ్ళోళ్ళు కూడా మేము సంసార సుఖం అనేది దూరం అయిపోయాం, మేము చాలా నీరసంగా ఉంటుంది అని చెప్తున్నారు. ఈ లేహ్యంలో ఉన్న అద్భుతమైన గుణం ఏంటంటే అది వేసుకుంటే మీరు చక్కగా నిద్ర కూడా పోతారు. ఈ నిద్రపోవడం వల్ల ఏమవుతుందంటే బాడీ రిజోనేట్ అవుతుంది, మళ్ళీ బాడీ వర్క్ చేయడానికి విశ్రాంతి దొరుకుతుంది. అప్పుడు అద్భుతమైన ధాతువులు మీ శరీరం తయారు చేస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే మీ కంటి చూపు పెరుగుతుంది, బ్రెయిన్ బాగా పనిచేస్తుంది, ఫిజికల్గా బ్రహ్మాండమైన శక్తి వస్తుంది. ఇవన్నీ జరుగుతాయి. ఇది కనీసం ఒక 3 నుంచి 5 నెలలు వాడుకున్నారనుకోండి, ఎవ్రీ ఇయర్ ఆ తర్వాత ప్రతి సంవత్సరం 1-2 నెలలు వాడుకుంటే సరిపోతుంది. మీకు ఎప్పుడూ కూడా బలంగా ఉండాలి అంటే పూర్వకాలంలో సిద్ధమకర ధ్వజం అని అటువంటి లేహ్యాలు పట్టుకొచ్చి ఆయుర్వేద వైద్యులు పల్లెటూరులో ఇచ్చేవారు. వాళ్ళు ఇచ్చిన ఏదో డబ్బులు తీసుకుంటా. అప్పట్లో పనిచేసే వాళ్ళు ఉండేవారు, వాళ్ళకి ఏదో భోజనం పెడితే రాత్రులు పగలు నూరమన్నా నూరేవారు, చక్కగా ఉండేది మందులు కూడా. ఇవాళ మనం ఆ మందులు నూరించాలంటే ఒక మూలిక పౌడర్ చేయాలి అంటే మిక్సీలు వచ్చినాయి కాబట్టి చేయగలుగుతున్నాం.
కొన్ని తప్పని అయితే మనుషుల చేత నూరిస్తాం. కానీ ఇవాళ ఒక మనిషికి ఉదయం నుంచి సాయంత్రం దాకా పని చేయించాలంటే ఒక 1000 రూపాయలు ఇవ్వాలి. ఇవాళ మందులు చేయటం అనేది అంత తేలికైన పని కాదండి. అందుకేంటంటే మీరు ఈ ఆయుర్వేద గ్రంథాల్లో ఏమన్నా కొంత నాలెడ్జ్ ఉంటే సొంతంగా కొనుక్కుని శుద్ధి చేసే చేసుకోండి. ఏ మూలికనైనా శుద్ధి చేసే గుణాలు ఉంటాయి, లక్షణాలు ఉంటాయి, ఒక సిస్టమ్ ఉంది. ఆ సిస్టంలో శుద్ధి చేసుకుని వాడుకుంటే ఆయుర్వేదం అమృతంలా పనిచేస్తుంది మీకు. ఈ నరాల నీరసం నుంచి బయటపడవచ్చు, అన్నాళ్ళ నుంచి బయటపడవచ్చు. ఓకేనండి, నమస్కారం.